గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని కేంద్ర ప్రభుత్వం శనివారం నూట ముప్పై తొమ్మిది మందికి పద్మ అవార్డులను ప్రకటించింది. ఇందులో ఏడుగురికి పద్మ విభూషణ్, పంతొమ్మిది మందికి పద్మభూషణ్, నూట పదమూడు మందికి పద్మశ్రీ పురస్కారాలకు ఎంపిక చేసింది. పద్మ అవార్డులు అందుకున్న వారిలో పలువురు తెలుగువారు కూడా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ నుంచి ప్రముఖ సినీ నటుడు నందమూరి బాలకృష్ణకు పద్మ అవార్డు దక్కింది. నందమూరి బాలకృష్ణకు కళల విభాగంలో పద్మభూషణ్ పురస్కారం లభించింది. సినిమాలతో పాటు సేవా కార్యక్రమాలు చేస్తున్న బాలయ్యకు భారత అత్యున్నత పురస్కారాల్లో ఒకటైన పద్మభూషణ్ రావడంతో ఆయనపై అభినందనలు వెల్లువెత్తాయి. పద్మభూషణ్ పురస్కారం అందుకున్న బాలకృష్ణకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు అభినందనలు తెలిపారు. లెజెండరీ ఎన్టీఆర్ వారసత్వాన్ని నిలబెడుతూ సినిమా, రాజకీయ రంగాల్లో రాణిస్తున్నారని కొనియాడారు. ప్రజా సంక్షేమానికి బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి ద్వారా అంకితభావంతో ఎంతో మందిని కాపాడుతున్నారని గుర్తు చేశారు. ఎంతో మంది జీవితాలకు స్ఫూర్తినిస్తున్న నిజమైన ఐకానిక్ నాయకుడికి తగిన గౌరవం దక్కిందంటూ చంద్రబాబు వ్యాఖ్యానించారు. బాలయ్య అన్స్టాపబుల్, పద్మభూషణ్ అవార్డు అందుకున్న మీ అందరి బాలయ్య మా ముద్దుల మావయ్యకు అభినందనలంటూ లోకేష్ ట్వీట్ చేశారు. చరిత్ర సృష్టించాలన్నా, చరిత్రను తిరగరాయాలన్నా అది బాలయ్యకే సాధ్యం. సినిమా, సేవా కార్యక్రమాలు, టెలివిజన్ షోలు, పాలిటిక్స్ ఎందులోనైనా నెంబర్ వన్ మన బాలయ్య. హీరోలకు ఫ్యాన్స్ ఉంటారు, కానీ మన బాలయ్యకు డైహార్డ్ ఫ్యాన్స్ ఉంటారు. అందరికీ ఏజ్ పెరుగుతుంది, కానీ బాలయ్యకు క్రేజ్ పెరుగుతుంది. ఇప్పటికీ నూట తొమ్మిది సినిమాల్లో పైగా హీరోగా చేశారు. అందులో వంద రోజులు కాదు, వెయ్యి రోజులు ఆడిన సినిమాలు కూడా ఉన్నాయి. ఎవరైనా ఒక జానర్లో సక్సెస్ అవుతారు, కానీ అన్ని జానర్స్లో సినిమా తీసి తనదైన ముద్ర వేసిన కథానాయకుడు మన బాలయ్య. పౌరాణికం, జానపదం, చారిత్రకం, ఆధ్యాత్మికం, socio fantasy, biopic, science fiction ఇలా ఏదైనా సరే బాలయ్యకే సాధ్యం. గౌతమపుత్ర శాతకర్ణిగా మీసం మెలేసిన బాలయ్యే, అఖండగా గర్జించిన బాలయ్యే. ఆయన నిర్మాతల హీరో, దర్శకుల హీరో, అభిమానుల హీరో. తన సినిమానే కాదు, సినిమా పరిశ్రమ కూడా బాగుండాలని భావించే నిజమైన హీరో. పద్మభూషణ్ అవార్డుతో మన బాలయ్య మరో మెట్టు ఎక్కారని కంగ్రాట్స్ బాలా మావయ్య అంటూ ఎక్స్ వేదికగా నారా లోకేష్ పేర్కొన్నారు. పద్మభూషణ్ పురస్కారం దక్కించుకున్న బాలకృష్ణకు మెగాస్టార్ చిరంజీవి అభినందనలు తెలిపారు. డాక్టర్ డి నాగేశ్వర్ రెడ్డి విశిష్ట సేవలకు పద్మభూషణ్ పురస్కారం. ప్రియమైన మిత్రులు నందమూరి బాలకృష్ణకు అజిత్ కుమార్, అనంతనాగ్, శేఖర్ కపూర్ జీ రుద్రవీణ చిత్రంలో నా సహనటి శోభకు పద్మభూషణ్ అవార్డులు లభించినందుకు హృదయపూర్వక అభినందనలు తెలిపారు. ఈసారి తెలుగువారికి ఏడు పద్మ అవార్డులు. పద్మభూషణ్తో సత్కరించబడిన నందమూరి బాలకృష్ణకు హృదయపూర్వక అభినందనలంటూ రాజమౌళి కంగ్రాట్స్ తెలిపారు. భారతీయ సినిమాలో మీ ప్రయాణం నిజంగా ప్రశంసనీయం. అలాగే ఇతర ప్రముఖ తెలుగు మరియు ఇతర భారతీయ పద్మ అవార్డుల గ్రహీతలందరికీ అభినందనలని ఆయన ఎక్స్ వేదికగా పేర్కొన్నారు. ఐదు దశాబ్దాలకు పైబడి తెలుగు చలనచిత్ర సీమలో తన అభినయంతో ప్రేక్షకులను మెప్పు పొందిన నందమూరి బాలకృష్ణ పద్మ పురస్కారానికి ఎంపిక అవడం సంతోషకరమన్నారు A P deputy C M Pawan Kalyan. వెండితెరపై విభిన్న పాత్రలు పోషించిన శ్రీ బాలకృష్ణ హిందూపూర్ శాసనసభ్యుడిగా, బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి చైర్మన్గా ఎన్నో సేవలు అందించారు. ఆయన మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ పవన్ కళ్యాణ్ ట్వీట్ చేశారు.